ఈ రోజునండి మనుషుల హృదయం బాగోలేదు కాబట్టి మనిషి బాగోట్లేదు. ఎందుకు అపవిత్రత విస్తారంగా జరుగుతుంది లోకంలో? అటు దేవుని పిల్లలని లేదు, లోకంలో ఉన్నవారే కాదు, దేవుని మందిరంలో ఉన్న వారి జీవితాలు కూడా భయంకరముగా ఉన్నాయి. దేవుడు ఎవరి కోసం చెప్తున్నాడో తెలుసా? ఇశ్రాయేలు ప్రజల కోసం చెప్తున్నాడు. వారు నా నామాన్ని అపవిత్రపరిచేస్తున్నారు, నా నామం అన్యజనులు దూషించే విధంగా అయిపోతుంది. ఎందుకు అంటే వారి హృదయం బాగోలేదు. హృదయాన్ని ఇవ్వాలని ఆశపడుతున్నాడు, నూతన స్వభావాన్ని ఇవ్వాలని ఆశపడుతున్నాడు. అయ్యో, మేము బాప్తీసాలు తీసుకొని we are seniors అండి. 20 సంవత్సరాలు అయిందండి నేను బాప్తీసం తీసుకొని. మందిరంలో నేను సంఘ పెద్దనండి, సంఘ పెద్దరాలండి, ఎవరైనా నో ప్రాబ్లం. ఈ రోజు దేవుడు అందరి స్వభావాన్ని మార్చాలనుకుంటున్నాడు. హల్లెలూయా. ఇంక్లూడింగ్ మీ, నాతో సహా. దేవుడు నా హృదయాన్ని మార్చాలనుకుంటున్నాడు, మీ హృదయాన్ని మార్చాలనుకుంటున్నాడు, నా స్వభావాన్ని మార్చాలనుకుంటున్నాడు, మీ స్వభావాన్ని మార్చాలనుకుంటున్నాడు. ఎందుకంటే మన ద్వారా దేవుని నామం అవమానపరచబడకూడదు. హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజల ద్వారా దేవుని నామం అవమానపరచబడుతుంది. అందుకనే దేవుడు అంటున్నాడు, నేను వారికి నూతన హృదయాన్ని ఇస్తాను, నూతన స్వభావాన్ని ఇస్తాను. వారి రాతి గుండెను తీసేసి ఏమిస్తాడంట? మాంసపు గుండెని ఇస్తాను. ఏంటి ఆ నూతన హృదయం? ఏముంది ఈ హృదయంలో? హృదయంలో భయంకరమైన చెడుతనం ఉంది. ఒకరిని చూసి ఓర్వలేని చెడుతనం నీ హృదయంలో ఉంది. ఒకరు బాగుంటే నువ్వు నవ్వలేవు. అలాంటి భయంకరమైన వ్యాధి కలిగింది మన హృదయం. బాల్యము నుండే నరుని హృదయం ఎలాంటిదంట? చెడ్డది. అందుకే దేవుడు అంటున్నాడు, నూతనమైన హృదయాన్ని ఇస్తాను. హల్లెలూయా. ఈ రోజు నీ హృదయాన్ని నేను మారుస్తాను. నీ ద్వారా నా నామం అవమానపరచబడకూడదు. నూతన స్వభావం.